ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకొని భారత సాయుధ దళాల పట్ల పౌరులు కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరిచే రాజకీయేతర ఉద్యమంగా దేశవ్యాప్తంగా చేపడుతున్న తిరంగా యాత్రను హన్మకొండ నగరంలో విజయవంతం చేయాలని bjp హన్మకొండ జిల్లా మాజీ అధ్యక్షురాలు శ్రీమతి రావు పద్మారెడ్డి మరియు bjp జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం హన్మకొండ హంటర్ రోడ్ దీన్ దయాల్ నగర్లోని bjp జిల్లా కార్యాలయంలో జిల్లా పరిధిలోని డివిజన్ మండల అధ్యక్షులు, జిల్లా కౌన్సిల్ సభ్యులు మరియు ముఖ్య నాయకులతో tiranga yatra విజయవంతం కొరకు bjp జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి అధ్యక్షతన సన్నాహక సమావేశం నిర్వహించి యాత్రకు సంబంధించి కీలక మార్గదర్శకాలను వెల్లడించారు. ఈ యాత్ర పూర్తిగా రాజకీయేతరమైనదని స్పష్టం చేశారు. ఎలాంటి పార్టీ చిహ్నాలు, నాయకుల ఫోటోలు, బ్యానర్లు, బ్రాండింగ్ లేకుండా కేవలం జాతీయ పతాకంతోనే యాత్ర నిర్వహించాలన్నారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన సైనికుల పట్ల గౌరవాన్ని వ్యక్తపరిచే విధంగా ఈ కార్యక్రమం కొనసాగాలన్నారు. ఈ సమావేశంలో bjp నాయకులు డాక్టర్ పగడాల కాళీప్రసాద్, డాక్టర్ పెసరు విజయ్ చందర్ రెడ్డి, దొంతి దేవేందర్ రెడ్డి, గుజ్జా సత్యనారాయణరావు, ఆర్పి జయంతిలాల్, కార్పొరేటర్ బైరి లక్ష్మి, అరణ్యారెడ్డి, జిల్లా నాయకులు, డివిజన్ మండల అధ్యక్షులు, జిల్లా కౌన్సిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.